రాజమండ్రి అనకాపల్లి పార్లమెంటుకు పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలి అని ఎన్నికల ప్రచారం కోసం వచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే సీరియస్గా కామెడీ చేసిపోయారు. ఒక్క సెంటెన్స్లో చెప్పాలంటే అదే కరెక్ట్. 2014 నుంచి 19 వరకు అంట చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారంట. మరి 23 సీట్లు ఎందుకు వచ్చాయో ఇంత పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న మోడీ గారికి అర్థం కాలేదేమో. బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారంట. తర్వాత వైసీపీ సర్కార్ అయితే డెవలప్ చేయలేకపోయిందంట. ఆర్థిక వ్యవస్థ మీద వాళ్ళ కంట్రోల్ లేకుండా పోయిందట. అవినీతి మా మీద మాత్రం కంట్రోల్లో ఉందట. ఓ మామూలు కామెడీలు చేయలే. పోలవరానికి 15,000 కోట్లు ఇస్తాము అని చెప్పి కేంద్రం అన్నా వాటిని వైకాపా సర్కార్ అందుకోలేకపోయిందట. మన ఆంధ్రప్రదేశ్ సర్కార్కి ఇంకా రీఎంబర్స్ చేయాల్సింది దగ్గర దగ్గర 3,000 కోట్ల పైన రీఎంబర్స్ చేయాలి. రివైజ్డ్ ఎస్టిమేటింగ్ కాస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆమోదించి నిధులు రిలీజ్ చేయమని చెప్పి మొత్తుకుంటున్నాడు సీఎం పాపం. వాళ్ళు 15,000 కోట్లు ఇద్దామనుకుంటే వీళ్ళు అందుకోలేకపోయారట. అంటే ఏమన్నా కనుక పైన ఆకాశంలో ఎగరైతే కింద నుంచి అందుకోలేకపోయారా? ఏదో సీరియస్ కామెడీ. ఇంకేమంట, 3 రాజధానుల పేరుతో జగన్ సర్కార్ లూటీ చేసిందట. జగన్ సర్కార్ అనలేదులే, వైకాపా సర్కార్. జగన్ పేరు ఎక్కడ ఎత్తలేదు. ఒక అనకాపల్లి సభలో ఏమో పోలవరం, ఇంకో ప్రాజెక్టు ఏమంటారు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అవి రెండు వైఎస్ఆర్ ప్రారంభిస్తే ఆయన వారసత్వాన్ని తీసుకున్న జగన్ మాత్రం వాటిని పూర్తి చేయలేకపోయారని చెప్పి ఏదో అన్నారు. మీలాగా సహకరించే ప్రభుత్వాలు ఉంటే, ఇచ్చిన మాట మీద మామూలుగా మీలాగా నిలబడే వాళ్ళు ఉంటే ఎవరైనా ఎట్లా పూర్తి చేస్తారులేండి సార్ మోదీ సార్. అన్ని కామెడీలు. ప్రభుత్వం వైకాపా సర్కార్ ప్రజలు వాళ్ళకి ఇచ్చినటువంటి పరిపాలనా సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారట. నిజమేలేండి, కరోనాతో 2 సంవత్సరాలు పోయింది కదా, దాన్ని ఉద్దేశించి అంటున్నారేమో మరి సద్వినియోగం చేసుకోలేకపోయారని. అంటే ఇవే రొడ్డగొట్టుడు విమర్శలు. చంద్రబాబు అద్భుతంగా పాలన చేశాడా? మరి 23 ఎందుకు వచ్చాయి? 2019 ఎన్నికల ప్రచారానికి వచ్చి ఏం మాట్లాడారు? ఎట్లయ్యా స్వామి, ఎట్లా మాట్లాడతారయ్యా వీళ్ళు, నిజంగా ఇట్లా మాట్లాడతారయ్యా? 3 రాజధానుల పేరుతో లూటీ చేశారా? కట్టేశారా 3 రాజధానులు? ఏంది లూటీ? ఏంది దాని పేరు మీద చేసిన లూటీ ఏంది నాకు అర్థం కాలే. అంటే అమరావతి పేరు మీద సేవా కార్యక్రమాలు చేశారు, అమరావతి పేరు మీద సేవా కార్యక్రమాలు చేశారు, 3 రాజధానుల పేరు మీద లూటీ చేశారా? ఏదో పాపం ఈయన మోదీ గారి కష్టాలు మామూలుగా ఆంధ్రప్రదేశ్కి రావాలి, కూటమి తరపున మాట్లాడాలి, ఏం మాట్లాడాలి తెలియక ఇట్లా పాపం నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ పోయిన. మొత్తం మీద 2 సభలు మాట్లాడుకోవడానికి ఏం లేదు ఇటువంటి కామెడీ తప్ప. ఆంధ్రప్రదేశ్ సర్కార్ అంట, వైకాపా సర్కార్ అంట ఖజానాను ఖాళీ చేసిందంట. నిజమే లేండి, చాలా ఖాళీ చేసింది. ఎందుకంటే జగన్ ముఖ్యమంత్రి కాకముందు చంద్రబాబు నుంచి 19 చంద్రబాబు పాలన అయిపోయినప్పుడు వాళ్ళ రాజగురువు 100 కోట్లు ఉందని చెప్పి రాసాడు అకౌంట్లో. మరి ఆ 100 కోట్లు ఏమైనా కనుక 100 కోట్ల మిలియన్ డాలర్లు అనుకున్నారేమో ఈ మోడీ గారు. ఖాళీ చేసేసాను నేను 100 కోట్లు ఖాళీ చేసేసారా? చేసేసారా 100 కోట్లు ఖాళీ? అసలు నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. ఈ రాజకీయ నాయకులను చూస్తే దిగజారడానికి ఇంకేమీ లేదన్నట్టుంటే వీళ్ళ విమర్శలు, వీళ్ళ కలయికలు, వీళ్ళ హావభావాలు ఏందో కానివ్వండి.